నా పేరు కవిత, మాది మదనపల్లి, ఇండియన్ పబ్లిక్ స్కూల్ దగ్గర ఉంటున్నాము. నాకు వేరే అతను లక్ష్మీ నరసింహ అనే అతను బ్యాంకు బుక్ చేసిస్తాను, నీకు డబ్బులు వస్తు నా అకౌంట్లోకి డబ్బులు పడతాయి, నేను డ్రా చేసు నీ అకౌంట్లోకి డబ్బులు పడతాయి, నేను డ్రా చేసుకుంటాను అని చెప్తున్నాడు. సరేలే అని చెప్పేసి ఇచ్చినాను సార్. అది మా ఇంట్లో వాళ్ళకు తెలియదు. దాని తర్వాత అప్పుడప్పుడు అమౌంట్లు నా దగ్గర అడుగుతా ఉన్నాడు, ఇస్తా ఉన్నా, తీసుకుంటా ఉన్నాను. దానికి దాని తర్వాత నీ అమౌంట్కు నీకు కావాలన్నప్పుడు ఇరుగుటోళ్ళపల్లికి రావాలని నన్ను పిలిచినాడు. వేరే అతన్ని పంపించినాడు. పంపించిన తర్వాత నేను నీరుగుటోళ్ళపల్లికి పోయిన తర్వాత ఎండకు వచ్చినావు, నువ్వు కూర్చో, బాదం పాలు జ్యూస్ ఇస్తాను అని చెప్పినాడు. తీసుకొని తాగినాను. దాంట్లో ఏమి కలిపినాడో నాకైతే తెలియదు. దాని తర్వాత వచ్చి నన్ను ఏ చిత్రహింసలుగా హింసించినాడు. అక్కడి నుంచి డబ్బులు ఇవ్వలేదు. ఇంటికి వచ్చేసినాను. ఇంటికి వచ్చేసిన తర్వాత నన్ను మీకు ఏం డబ్బులు, నన్ను డబ్బులు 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 అని సతాయిస్తున్నాడు. నువ్వు డబ్బులు లేకుంటే మీ ఇంట్లో వాళ్ళకి నేను చెప్పేస్తాను, ఏ రూపంగా అని చెప్తానంటే నా దగ్గరికి డబ్బులకు వచ్చింది అందుకనేసి చెప్తాను అని చెప్తున్నాడు. నా సుమారుగా అప్పులు వాళ్ళు అందరూ ఇప్పుడు నన్ను చాలా ప్రెషర్ పెడుతున్నారు. సూసైడ్ చేసుకున్నాను మొన్న. సార్ సార్ ఈ ఊరే సార్ అతనిది, రామాపురం దగ్గర నల్లగుట్టపల్లి, కాపురం వచ్చి అక్కడే ఉంటున్నాను. లక్ష్మీ నరసింహ శ్రీరామ్ చిట్స్ ఫైనాన్స్లో బిజీ ఉంటున్నాడు మేనేజర్గా. మదనపల్లి క్రాసెస్ డిఎస్పీ ఆఫీస్. బంగారు డబ్బులు ఒక డెబ్బై ఎనభై లక్షల పైన తీసుకున్నాడు సార్. నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు సార్. అతని దగ్గరికి పోయినాం కదా, రూమ్కి రమ్మన్నాడు కదా, రూమ్లో ఇస్తే నీకు డబ్బులు ఇస్తాను అన్నాడు కదా, నేను రూమ్లోకి వెళ్ళినాను, నాకైతే డబ్బులు ఇవ్వలేదు, అక్కడి నుంచి పంపించేసినాడు. దాని తర్వాత నుంచి ఆ ఒక వీక్ పాయింట్ పెట్టుకొని మీ ఇంట్లోకి చెప్తాను, మీ ఇంట్లోకి వచ్చి చెప్తాను, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అప్పులు చేసి ఇచ్చిన పిలిచినాక అది తెల్లగా పౌడర్ వస్తుంది కదా, చక్కెర లాంటిది, అది తీసుకో అన్నాడు. నేను తీసుకోనన్నా, బలవంతంగా నా దగ్గర ముక్కుల దగ్గర పెట్టి అట్లా చేసినాడు సార్ నన్ను. అంటే ఇది బ్లాక్మెయిల్ చేశాను కదా సార్ నన్ను. చెప్పొద్దు, నీ బజార్ అయిపోతుంది, నీ భవిష్యత్ అంతా బయట వేసేస్తాను, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తాను, మీ ఫ్యామిలీ అందరికీ చెప్పేస్తాను సార్. అతను బ్యాంక్ అకౌంట్ చేపించి నాకు ఈ బ్యాంక్ అకౌంట్ చేపించి సంవత్సరం అవుతుంది. వాడికి ఎవరో అమౌంట్ వేస్తారు, వాడే డ్రా చేసుకుంటాడు. ఈ బ్యాంకు దీనికి తెలియదు నాకు. కానీ ఇప్పుడు ఈ బ్యాంకులో డబ్బులు కూడా నువ్వు నాకే కట్టాలని చెప్పి నన్నే బ్లాక్మెయిల్ చేసి నేను చే నేను అప్పు చేసి అతనికే ఇచ్చి ఇప్పుడు అప్పుల వాళ్ళందరినీ కూడా నా దగ్గరకే పంపిస్తాడు. నేను చేసిన ప్రతి అప్పు వాడికి తెలుసు. ఏం లేదు సార్, బై హ్యాండే సార్, అంతా క్యాషే మొత్తం.